హలో ఎవ్రీవన్, మీరు చూస్తున్నది Wealth Wisdom Telugu. మనలో చాలామంది డబ్బు కావాలి, సంపద పెరగాలి అనుకుంటాం. కానీ నిజంగా సంపద రావాలంటే కేవలం సంపాదించడం కాదు, సేవింగ్స్, క్రమశిక్షణ, సరైన పెట్టుబడులు, దీర్ఘకాల ఓపిక ఇవన్నీ అవసరం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే పుస్తకం డాక్టర్ వర్లు రాసిన సంపద రహస్యం, సీక్రెట్ ఆఫ్ వెల్త్. ఈ వీడియోలో నేను మీకు ఈ పుస్తకంలో ఉన్న ఇరవై ఐదు ముఖ్యమైన పాఠాలు సింపుల్గా, ప్రాక్టికల్గా చెబుతాను. వీడియో చివరిలో నేను మీకు ఒక చిన్న వెల్త్ ఫార్ములా కూడా ఇస్తాను, కాబట్టి చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. సంపద రహస్యం ఇరవై ఐదు గొప్ప పాఠాలు. ఒకటి, సంపద ఒక్క రోజుల్లో రాదు. సంపద అనేది రోజువారీ మంచి అలవాట్ల ఫలితం. రోజు కొంచెం కొంచెం సేవ్ చేసేటువంటి వ్యక్తి పది నుంచి ఇరవై ఏళ్లలో పెద్ద సంపద నిర్మిస్తాడు. రెండు, సంపాదించడం కంటే కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఎక్కువ సంపాదించిన ఖర్చులు అదుపులో లేకపోతే సంపద ఉండదు. మూడు, ఆదాయం పెరిగితే ఖర్చులు పెంచొద్దు. ఇది లైఫ్ స్టైల్ ఇన్ఫ్లేషన్కు దారితీస్తుంది. ఇది చాలామందిని పేదవారిగా చేస్తుంది. నాలుగు, సేవింగ్ సంపదకు మొదటి మెట్టు. ఇంట్లో డబ్బు నిలబడాలంటే ముందుగా సేవింగ్ అలవాటు రావాలి. ఐదు, Pay yourself first. జీతం వచ్చిన వెంటనే మొదట మీకు మీరు కొంచెం చెల్లించుకోండి. దానిని సేవ్ చేయండి, అలాగే ఇన్వెస్ట్ చేయండి. తర్వాత మిగిలింది మాత్రమే ఖర్చు చేయండి. ఆరు, అవసరం వర్సెస్ కోరిక. అవసరాలు పరిమితం, కోరికలు అనంతం. ఈ తేడా తెలిసిన వాడే ధనవంతుడవుతాడు. ఏడు, అప్పులు సంపదకు శత్రువు. ప్రత్యేకంగా credit cards bills, personal loans ఇవి సంపదను చంపేస్తాయి. ఎనిమిది, ప్లాన్ లేకుంటే ప్రోగ్రెస్ లేదు. డబ్బు కా డబ్బు కోసం నెలవారీ ప్లాన్ లేకపోతే ఎంత సంపాదించినా డబ్బు చేతిలో నిలవదు. కాబట్టి బడ్జెట్ మేకింగ్ అనేది చాలా అవసరం. తొమ్మిది, స్కిల్స్ పెంచితే ఆదాయం పెరుగుతుంది. సంపద పెరగడానికి ఒకే జీతం సరిపోదు. కొత్త స్కిల్స్ నేర్చుకుంటే ఆదాయం కూడా పెరుగుతుంది. పది, ఫైనాన్షియల్ లిటరసీ తప్పనిసరి. డబ్బు ఎలా పనిచేస్తుందో తెలియకుండా సంపద కూడబెట్టడం చాలా కష్టం. కాబట్టి ఫైనాన్షియల్ లిటరసీని పెంచుకునేటువంటి అనేక పుస్తకాలు చదవడం ద్వారా ఆర్థిక జ్ఞానాన్ని పెంచుకోవచ్చు. పదకొండు, త్వరగా డబ్బు స్కీమ్స్కు దూరంగా ఉండాలి. త్వరగా వచ్చే డబ్బు చాలాసార్లు త్వరగానే వెళ్ళిపోతుంది. పన్నెండు, డిసిప్లిన్ లేకుండా వెల్త్ లేదు. సంపద అంటే అదృష్టం కాదు, క్రమశిక్షణ. పదమూడు, సేవ్ చేస్తే సరిపోదు, ఇన్వెస్ట్ చేయాలి. డబ్బు పెరగాలంటే ఇన్వెస్టింగ్ తప్పనిసరి. Real estate, gold, bonds, mutual funds, stocks మొదలైన వాటిలో ఇన్వెస్ట్ చేయాలి. పద్నాలుగు, దీర్ఘకాల దృష్టి చాలా ముఖ్యం. ఇన్వెస్టింగ్లో గెలవాలంటే పది నుండి పదహైదు సంవత్సరాల దూరదృష్టి ఉండాలి. పదహైదు, చిన్న ఎస్ఐపీలు కూడా పెద్ద సంపదను సృష్టిస్తాయి. వెయ్యి రూపాయల ఎస్ఐపి కూడా సమయం ఇస్తే అద్భుతాలు సృష్టిస్తాయి. పదహారు, మార్కెట్ పడితే భయపడొద్దు. మార్కెట్ పడటం సర్వసాధారణం, కానీ ఎక్కువ మంది ఇక్కడే తప్పు చేస్తారు. మార్కెట్లు పడినప్పుడు కూడా ఎస్ఐపీలు, ఇన్వెస్ట్మెంట్లు కొనసాగించాలి. పదిహేడు, డైవర్సిఫికేషన్ తప్పనిసరి. ఒకే చోట పెట్టుబడి పెట్టడం ప్రమాదం, అందుకే వేర్వేరు రంగాల్లో పెట్టుబడి అవసరం. పద్దెనిమిది, ఫియర్ అండ్ గ్రీడ్. అందరూ భయపడి అమ్ముతున్నప్పుడు మీరు కొనాలి, అందరూ లోభంతో కొంటున్నప్పుడు మీరు అమ్మాలి. ఇదే సంపదకు మూలం. పంతొమ్మిది, లెక్కలతో నిర్ణయాలు తీసుకోండి. భావోద్వేగాలు కాదు, నెంబర్లు ఆధారం.
ఇరవై, లక్ష్యం లేకుండా సంపద ఉండదు. రిటైర్మెంట్, చిల్డ్రన్ ఎడ్యుకేషన్, హోమ్ ఇలా ప్రతిదానికి ఒక గోల్ అనేది ఉండాలి. ఇరవై ఒకటి, సంపద అంటే స్టేటస్ కాదు. సంపద అంటే భద్రత, సంపద అంటే స్వేచ్ఛ, సంపద అంటే మనశ్శాంతి. ఇరవై రెండు, ఆరోగ్యం కూడా సంపదే. హెల్త్ is wealth అన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం. మీ హెల్త్ బాగుంటేనే మీ సంపదను ఆనందంగా ఉపయోగించగలరు. ఇరవై మూడు, మంచి స్నేహ వలయం, మార్గదర్శకత్వం అవసరం. మంచి ఆలోచనలు, మంచి అలవాట్లు ఇవి కూడా సంపదను పెంచుతాయి. ఇరవై నాలుగు, నిజాయితీ, నైతికతతో సంపద నిలబడుతుంది. తప్పుడు మార్గాల్లో వచ్చినటువంటి డబ్బు దీర్ఘకాలం నిలబడదు. ఇరవై ఐదు, సంపద రహస్యం ఒకే మాటలో సేవింగ్స్, పెట్టుబడులు, ఓపిక, క్రమశిక్షణ ఇవే నిజమైన రహస్యం. మిత్రులారా, ఈ పుస్తకం చెప్పేటువంటి మెయిన్ పాయింట్ ఏమిటంటే సంపద అనేది ఒక అలవాటు. దాన్ని రోజు ప్రాక్టీస్ చేస్తేనే అది పెరుగుతుంది. ఇప్పుడు నేను మీకు ఒక సింపుల్ ఫార్ములా చెబుతాను. ఇన్కమ్ పెంచండి, ఎక్స్పెన్సెస్ తగ్గించండి, ఎస్ఐపీలు కొనసాగించండి, టైం ఇవ్వండి, వెల్త్ వస్తుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చెప్పినటువంటి ఇరవై ఐదు పాయింట్స్లో కనీసం పది పాయింట్స్ని మనం తప్పకుండా పాటిస్తే మన ఫైనాన్షియల్ జీవితం తప్పకుండా మారిపోతుంది. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, Wealth Wisdom Telugu channel subscribe చేయండి. ఇలాంటి మరిన్ని stocks, mutual funds, S I Ps, book summaries వీడియోల కోసం మాతోనే ఉండండి. మళ్ళీ కలుద్దాం మరో అద్భుతమైనటువంటి వెల్త్ విజ్డమ్తో. ధన్యవాదాలు. Take care. Bye.